ప్రశాంతంగా ఉన్నారు.
ప్రశాంతం అన్న.
ఈ సినిమా మీరు మొత్తం కూడా రియలిస్టిక్గా తీసారా, లేకపోతే ఏమైనా చేంజెస్ ఏమైనా కొద్దిగా చేసినట్టు ఉన్నారా సినిమాటిక్గా?
చేసినాం అన్న, చేంజెస్ చేసినాం. క్లైమాక్స్ ఏదైతే ఉందో అది మెయిన్గా పెట్టుకొని మిగతా కొన్ని కొన్ని చేంజెస్ చేసినాం అన్న.
యాక్చువల్లీ చెప్పాలంటే ఈ స్టోరీ క్లైమాక్సే చాలా ప్లస్ ఇది.
అవును.
సో అంటే ఆ స్టోరీ ఇచ్చిన వాళ్ళు యాక్సెప్ట్ చేశారండి అసలు దీన్ని ఫస్ట్ ఏమైనా ఇలా చేస్తానంటే?
యాక్సెప్ట్ చేయలేదన్న. చాలా సంవత్సరాలు బతిమిలాడితే వాళ్ళ కండిషన్ మీద యాక్సెప్ట్ చేశారు. వాళ్ళ పేర్లు ఆ కుటుంబస్తులు ఎవరైతే ఉన్నాయో వాళ్ళు ఎవరిని వాడొద్దు, మా అసలు ఏం జోలు తేవద్దు అనేసరికి తేవద్దని చెప్పారు. ఆ తర్వాత ఇక మేము అట్లనే చేసినాం అన్న.
సినిమా రిలీజ్ అయిన తర్వాత వాళ్ళ రియాక్షన్ ఏముంటుంది?
అంటే ఇంకా వాళ్ళు కొంచెం ఆ బాధ ఉన్నదన్న, అండ్ రీగ్రెట్ అయితే ఉన్నదన్న. అది వాళ్ళకైతే బాధ ఇచ్చిన ఏడు కొంచెం ఫోన్ చేసి ఏడ్చిర్రు. మళ్ళీ అప్పటి ఇక దాని మీద వాళ్ళు బాధపడ్డారు బాగానే.